ఆర్ఎక్స్ హండ్రెడ్ తో తెలుగువారికి దగ్గరైంది హీరోయిన్ పాయల్ రాజ్పుత్. ఢిల్లీకి చెందిన ఈ బ్యూటీకి చిన్నతనం నుంచి సినిమా పరిశ్రమ అంటే అమితమైన అభిమానం. అయితే తెలుగు పరిశ్రమ నుంచి తనను బ్యాన్ చేస్తామని కొందరు బెదిరిస్తున్నారని పాయల్ విచారం వ్యక్తం చేసింది. రెండు వేల పది నుంచి దాదాపు ఏడేళ్ల పాటు ఎన్నో సీరియల్స్ లో నటించిన ఆమె చన్నా మేరియా పంజాబీ సినిమా ద్వారా వెండి తెరపై మెరిసింది. ఆ చిత్రం పాయల్కు విజయాన్ని అందించింది. అలా ఆర్ఎక్స్ హండ్రెడ్ తో టాలీవుడ్ లో అడుగుపెట్టి ఇక్కడ కూడా భారీ హిట్ ను అందుకుంది. మొదటి సినిమాతోనే సక్సెస్ ను సొంతం చేసుకున్న ఆమెకు తెలుగులో చాలా సినిమా అవకాశాలు వచ్చాయి. అజయ్ భూపతి దర్శకత్వంలో ఆర్ఎక్స్ హండ్రెడ్ తో మెప్పించిన పాయల్ గత ఏడాది విడుదలైన మంగళవారం చిత్రంతో బ్లాక్ బస్టర్ కొట్టింది. ఈ సినిమాలో పాయల్ రాజ్పుత్ ఛాలెంజింగ్ గా నటించింది. ఇలాంటి పాత్రలు చేసేందుకు చాలా మంది హీరోయిన్స్ అంత ఈజీగా ఒప్పుకోకపోవచ్చు. కానీ పాయల్ దుమ్ము రేపింది. మంగళవారం ఆమె కెరీర్ లో ఒక ప్రత్యేకత గల పాత్రగా మిగులుతుంది. ఆ విజయమే ఇప్పుడు ఆమెకు శాపంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై సమయంలో నేను రక్షణ అనే సినిమాను ఒప్పుకున్నాను. ముందుగా ఆ చిత్రానికి అనుకున్న టైటిల్ ఫైవ్ డబ్ల్యూఎస్ అని కొన్ని కారణాల వల్ల ఆ సినిమా విడుదల ఆలస్యమైంది. కానీ రీసెంట్ గా నాకు దక్కిన విజయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ చిత్రాన్ని ఇప్పుడు విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే అగ్రిమెంట్ ప్రకారం నాకు చెల్లించవలసిన రెమ్యూనరేషన్ చెల్లించకుండానే ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొనాలని నాపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రస్తుతం నేను కూడా అందుబాటులో లేను. కానీ నా టీం ఆ చిత్ర యూనిట్ తో టచ్ లో ఉంది. సినిమా ప్రమోషన్స్ కు రాకపోతే తెలుగు సినిమా నుంచి బ్యాన్ చేస్తామని బెదిరిస్తున్నారు. నాకు చెల్లించవలసిన రెమ్యూనరేషన్ ఇవ్వాలని ఆ చిత్ర యూనిట్ తో నా టీం ఇప్పటికే చెప్పింది. కానీ వారు మాత్రం చెల్లించేందుకు ముందుకు రాలేదు. నా ప్రమేయం లేకుండా ఈ సినిమాలో నా పేరు పాత్ర ఉంటే నేను న్యాయపరమైన చర్యలు తీసుకుంటానని ఆమె తెలిపింది. రక్షణ చిత్రంలో పాయల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతుంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ చిత్రంలో రోషన్, మానస్ తదితరులు నటించారు. ఈ మూవీని హరిప్రియ క్రియేషన్స్ బ్యానర్ పై ప్రణదీప్ ఠాకూర్ దర్శకత్వం వహిస్తూ నిర్మిస్తున్నారు. జూన్ ఏడున ఈ సినిమా విడుదల కానున్నట్లు ప్రకటన కూడా వెలువడిన విషయం తెలిసిందే.